సరే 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 తీసుకోండి. ఆల్కహాల్ చేయడానికి ఆమెకు సెల్ఫ్ కంట్రోల్ అనేది ఉండదు సార్. మేము అందరం మేజర్స్ మీ అసలు మమ్మల్ని ఎట్లా కొడతారు సొసైటీలో? అసలు కొట్టే రూలే లేదు. అసలు ఫిఫ్త్ క్లాస్ నుంచే కొట్టరు. మేము డిగ్రీ స్టూడెంట్స్ సార్, ఆల్రెడీ మాకు ఆ స్టేజ్ అయిపోయింది. మేము అందరం మేజర్స్, అందరికి మాకు అందరికి ఓటు హక్కు ఉంది. ఆమె అట్లా ఎట్లా కొడతారు సార్? ఇంకోటి మళ్ళీ మా పేరెంట్స్ కూడా రెస్పెక్ట్ అనేది అసలు ఇయ్యదు. మా పేరెంట్స్ ఏం చేసారు సార్, ఎట్లా పడితే అట్లా మాట్లాడతారు సార్. అసలు మా మేడం మా మేడంకి అసలు సెల్ఫ్ కంట్రోల్ అనేది లేదు సార్. మా మీద ఎగబడుతుంది. అంటే నైట్ టైం ఆల్కహాల్ చేసి మా మీద ఎగబడి మమ్మల్ని ఏమైనా చేస్తే మా పేరెంట్స్ కదా సార్ ఆ బాధ. మా పేరెంట్స్ తో కూడా కరెక్ట్ గా మాట్లాడరు సార్. అసలు ఆమెకు మాకు కరెక్ట్ గా కమ్యూనికేషన్ అనేది ఉండదు సార్.
మీరు ఆల్కహాల్ తీసుకున్నారు,
నైట్
ఏం ఎవిడెన్స్
ఉన్నాయి సార్, ప్రూఫ్లు ఉన్నాయి సార్ మా దగ్గర.
ఏసీటీ మేడం ఆమెకు బాగా సపోర్ట్ సార్. మేము నైటే పట్టుకున్నాం, అందుకనే ఇ- ఇంత దాకా రావాల్సి వచ్చింది సార్.
బ్యాగ్ ఇవ్వమంటే అసలు ఇయ్యలేదు సార్ మేడం.
మీ డిమాండ్స్ ఏందమ్మా?
ప్రిన్సిపల్ వద్దు, ఏసీటీ వద్దు.
మాకు మెయిన్ మా ప్రిన్సిపల్ మేడం వద్దు, ఏసీటీ మేడం కూడా సస్పెండ్ చేయాలి అంతే. మాకు ప్రిన్సిపల్ మేడం దొరికినాయి
ఇప్పుడు బాడీ దొరికినా
సార్, ఆ రూమ్ కూడా సీజ్ చేసి పెట్టినాం సార్.
సార్, అవి ఉన్నాయి కూడా లోపల. మేము ప్రూఫ్స్ కూడా మేము చూపిస్తాం. దొరికినాయి బీర్ బాటిల్స్.
రూమ్ సీల్ చేసినాం సార్ మేమే
ఎన్నడు?
నైటే సార్, నిన్న నైట్ జరిగిన ఇష్యూ ఇది.
నిన్న నైట్ సార్. మేము నైట్ అసలు పడుకోలేదు సార్, ఏం జరుగుద్దో అని చాలా భయంతో అసలు పడుకోలేదు. ఎవరు క్యాంపస్ మొత్తం ఒక్కరు కూడా పడుకోలేదు.
అందరం భయపడుతున్నాం సార్ మేము అసలు.
ఇంకోటి కూడా ఏమన్నారంటే ఇంతకుముందు అబ్బాయిలు కూడా వస్తున్నారు.
నెక్స్ట్ ఏం జరుగుద్దో అని ఇంకా భయపడుతున్నాం. ఆ, నేనే సార్ చెప్పింది.
వాళ్ళ కొడుకు వచ్చి ఇక్కడ ఉన్నాడు సార్. ఆ- అంటే వా- వాళ్ళ కొడుకు వచ్చినప్పుడల్లా మేము చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయినాం సార్. మేము అందరం ఆడపిల్లలం సార్, షార్ట్స్ వేసుకుంటాం, ఇంకెట్లనే ఉంటాం సార్. మేము కాలేజ్లో ఉంటున్నాం, హాస్టల్ అంటే కాలేజ్ టైం అయిపోయిన తర్వాత హాస్టల్, మేము అందరం డ్రెస్ చేంజ్ చేసుకుంటాం. కానీ మేము చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయినాం సార్. వాళ్ళ కొడుకు వచ్చి five days six days one week వరకు ఉన్నారు సార్.
వన్ వీక్ అట్లా ఉంటుంది.
అట్లా ఎట్లుంటారు సార్ అసలు? అది రూల్ ప్రకారం ఉండొచ్చా సార్?
తను బయట కూర్చుంటే మమ్మల్ని బయటికి రావద్దని
బయటికి
సరే sir,
చెప్తారు sir.
రావద్దనే sir.
three years four years అయితే ఓకే సార్, కానీ మా ఏజ్ పర్సన్ అట్లా ఎట్లా ఉంటారు సార్ హాస్టల్లో? అమ్మాయిలు హాస్టల్ ఇది. అసలు ఎట్లా ఎట్లా ముట్టుకుంటారు మీరు అని అన్నారు మేడం.
నిన్న కూడా మాట్లాడింది.
కేసు పెడితే కేసు పెడితే అని బెదిరిస్తారు మేడం ఆమె.
సజెషన్ బాక్స్ అనేది ఉంటుంది కదా మేడం, ఉంటే మాకు ఏం ప్రాబ్లమ్స్ అన్ని రాశారు. నిన్న మేము సజెషన్ బాక్స్ ఓపెన్ చేస్తే ఏసీటీ మేడం రూమ్ అంత అసలు ఏం జరుగుతుంది రెగ్యులర్గా క్యాంపస్ చాలా మంది రాశారు మేడం. మేము చాలా చదివినాం అసలు సజెషన్.
మేడం మేడం పర్సనల్ రూమ్ కి స్టూడెంట్స్ కానీ ఫ్యాకల్టీ కానీ ఎవరు వెళ్ళరు.
और नायर అని छोटे के नायर.
కానీ ఏసీటీ మేడంకి ఏం పని అసలు, ఎందుకు వెళ్తారు? ఆ మేడం పర్మిషన్ లేకుండా ఆమె ఆబ్సెన్స్ లో ఉన్న అయినా కూడా అసలు అట్లా ఎట్లా రూమ్ ఓపెన్ చేస్తారు? ఆ కీ ఓపెన్ చేసి ఆమె.